నేను మీ jayaRaj. ఈరోజు ఏంటంటే ఒక ముగ్గు వేస్తున్నాను, 7 చుక్కల ముగ్గు. చూసేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసి స్టార్ట్ చేద్దామా? 1 2 3 4 5 6 7. సాయి చుక్క ఒకటి వచ్చే వరకు, సాయి చుక్క ఒకటి వచ్చే వరకు ఫస్ట్. తర్వాత సింపుల్ అండి, చూడండి సింపుల్ 7 డాట్స్తో ఇలా సింపుల్గా డిజైన్ వేసుకోవచ్చు. ఇలా ఓవర్లుక్ ఉండడానికి ఇలా వేసుకోండి. ఇంటి ముందు వేసుకునే ముగ్గును ఈజీ మెథడ్లో చూడండి. మీకు నచ్చిందని ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 7 డాట్స్, 7 చుక్కలు ఒకటి వచ్చే వరకు సాయి చుక్క, సాయి చుక్క, సాయి చుక్క అన్నమాట. Thank you for watching. Bye.